Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు ఆదివారం 7వ తేదీ డిసెంబర్ 2020 సంవత్సరం. ఈ వీడియోలో ANATAPURAMలో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, stock ఎంత వచ్చిందో చూద్దాం. ముందుగా stock చూసుకున్నట్టయితే stock 85,000 రావడం జరిగింది, 85,000. నేటితో పోలిస్తే stock ఈరోజు తగ్గింది. ఇంకా ANATAPURAMలో 15 కేల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 200, 250 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 250 నుంచి మొదలై 300, 350 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇంకా క్లాస్ కాయలు చూసుకుంటే 350 నుంచి మొదలై 400, 450 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు ANATAPURAMలో 15 కేల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 500 రూపాయలు వేశారన, 500 రూపాయలు. క్వాలిటీలు ఏమో బాగానే వచ్చాయనా. నిన్న రేట్లే యథావిధిగా జరిగాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.